18 ఏళ్ల తర్వాత రాహువు బుధుడు కలయిక ఈ రాశుల వారికి అఖండ రాజయోగం. రాహువు బుధుడు కలయిక మీన రాశిలో జరగబోతుంది. ఫలితంగా కొన్ని రాశుల వారికి అఖండ రాజయోగం కలగబోతుంది. అలాగే వ్యాపారం విస్తరించేందుకు అవకాశాలు వస్తాయి. గ్రహాల రాకుమారుడు బుధుడు రాహువు ఉన్న మీనరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. రాహువు బుధుడు కలయిక సుమారు 18 సంవత్సరాల తర్వాత జరగబోతుంది. మార్చ్ 7వ తేదీన బుధుడు రాహువు ఉంటున్న మీనరాశిలో సంచరిస్తాడు. రాహుస్థానం బలంగా ఉంటే వారిలో ఆత్మవిశ్వాసం, ధైర్యం ఉంటాయి. నిర్భయంగా ముందడుగు వేస్తారు. బుధుడు తెలివితేటలు, విచక్షణ, ఏకాగ్రత, అందం, వ్యాపారం, మేధస్సు వంటి వాటికి కారకుడిగా పరిగణిస్తారు. బుధుడు రాహు కలయిక శుభ అశుభ ప్రభావాలను చూపుతుంది. అయితే మీనంలో రాహువు బుధుడు కలిసి ఉండడం వల్ల వృషభం, కర్కాటకం సహా కొన్ని రాసుల వారికి అఖండ రాజయోగం కలగబోతుంది. ఆ రాసులేంటో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ రెండు విభిన్న గ్రహాల కలయిక అనుకూల ఫలితాలు ఇస్తుంది. గతంలో నిలిచిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఈ సమయంలో మీ కోరిక నెరవేరుతుంది. ఆర్థిక పరంగానూ లాభపడతారు. వైవాహిక జీవితం మధురంగా ఉంటుంది. వ్యాపార అవసరాల కోసం వేరే ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి జాతకులకు రాహు బుధ కలయిక వల్ల వీరికి శుభ ఫలితాలను ఇవ్వబోతుంది. ఉద్యోగం చేసే ప్రదేశంలో ఉన్నతాధికారులు సహ ఉద్యోగుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. ఆదాయం పెరుగుతుంది, కానీ డబ్బులు ఖర్చు చేస్తారు. ఈ రాశి వారికి ప్రేమ జీవితం అద్భుతాలతో నిండిపోతుంది. జీవిత భాగస్వాముల మధ్య అనురాగం పెరుగుతుంది. సింహరాశి. రాహువు బుధుడు కలయిక సింహరాశి వారికి డబ్బు వచ్చేలా చేస్తుంది. అలాగే అఖండ రాజయోగం వరిస్తుంది. గతంలో చేసిన రుణాలని తీర్చగలుగుతారు. ఆత్మవిశ్వాసంతో పనులు అన్నీ పూర్తి చేస్తారు. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో లభిస్తుంది. వివాహం నిశ్చయం అయ్యే అవకాశం ఉంది. ఒంటరి వ్యక్తుల జీవితంలోకి కొత్త వ్యక్తి అడుగు పెడుతుంది. వృషభ రాశి.
రాహువు బుధ సంయోగం వల్ల వృషభ రాశి వారికి నూతన ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. వస్తు సంపద పెరుగుతుంది. జీవితం సుఖాలతో నిండిపోతుంది. విద్య మేధోపరమైన పనుల్లో శుభవార్తలు అందుకుంటారు. దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. పాత పెట్టుబడుల నుంచి మంచి రాబడి పొందుతారు. ధన ప్రవాహం పెరుగుతుంది. పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. మీనరాశి. వృత్తిగత జీవితంలో శ్రమకు ప్రశంసలు దక్కుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆర్థిక పరంగా లాభాలు ఉంటాయి. వ్యాపారం లాభిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కుంభరాశి. అకస్మాత్తుగా డబ్బు సంపాదించే అవకాశాలు ఉన్నాయి. పూర్వీకుల ఆస్తి దొరుకుతుంది. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధికి ఆస్కారం ఉంటుంది. వ్యాపార ప్రయోజనాలు పొందుతారు. అలాగే వ్యాపారం విస్తరించుకునేందుకు కొత్త అవకాశాలు తారసపడతాయి. మీకు రావాల్సిన ధనం చేతికందుతుంది. నమ్మకం పట్టుదలతో ప్రయత్నాలు సాధించండి. సత్ఫలితాలు పొందుతారు. ఈ 6 రాసుల వారికి 18 ఏళ్ల తర్వాత రాహువు బుధుడు కలయిక వల్ల అఖండ రాజయోగం వరించబోతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.